పాట పాడే వాళ్ళు ముందు నిలబడండి. పాట పాడే వాళ్ళు ముందు నిలబడండి. పాట రాని వాళ్ళు వెనక్కి రండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్, జిందాబాద్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
రఘు రఘు ఇటు చూడండి, అంటే పెట్టి చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పేదల పాలిట పెన్నిది, నిరంతరం పేదల సంక్షేమం కోసం కృషి చేస్తూ గత ఐదు సంవత్సరాల్లో ప్రతి పథకం పేదవారికి అందించాలని, తద్వారా పేదవారి కళ్ళల్లో ఆనందం చూడాలని తాపత్రయపడినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బోగోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముందు ముందు ఆ దేవుని దయ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుని పేదవారి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన సేవలు మరింతగా ప్రజలకు అందించే విధంగా ఆ భగవంతుడు ఆయనకి కటాక్షించాలని, ఆయన ఆరో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి.